ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనం మహాశివపురాణంలో విపులంగా తెలిపిన మరొక కొత్త విషయం తెలుసుకుందామండి. అదేంటంటే కుబేరుడు గురించి. ఆ కుబేరుడు గురించి తెలుసుకునే ముందు మనము ఆయన మంత్రమని ఒక్కసారి జపించుకొని, ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యదీప్తయే ధనధాన్య సమృద్ధం దేహి దాపయా స్వాహ. కుబేరుని తల్లిదండ్రులు ఎవరు? కుబేరుడు రాజ్యం ఎలా ఏర్పడింది? కుబేరునికి ఆ పేరు ఎలా వచ్చింది? మరియు అష్టైశ్వర్యాలు ఎలా వచ్చాయి అని వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కు కుబేరుడు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఎవరినైనా మనం వాళ్ళు ధనవంతులండి అని చెప్పాలంటే వాళ్ళు అపర కుబే కుబేరులండి అని సంబోధిస్తాం కదండి. ఆ కుబేరుని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కౌండిల్య నగరమున సోమయాజి వంశోద్భవుడైన యజ్ఞదత్తుడని సద్బ్రాహ్మణుడు ఉండేవాడండి ఆ గ్రామంలో. అతడు వేదాధ్యయనం చేస్తూ త్రికాల సంధ్యావందనం చేసుకుంటూ ఉండేవాడనమాట. ఆ కార్యక్రమాలు అవ్వకుండానే కనీసం నీరు కూడా తాగేవాడు కాదనమాట. అత ఆవిడ ఆయన భార్య పేరు సోమదేవి అమ్మ. ఆ దంపతులు శివపూజ ఎల్లప్పుడూ చేస్తూ ఉండేవారు అనమాట. ఆ శివపూజ ఫలితంగా వాళ్ళకి గుణనిధి అనే కుమారుడు పుట్టాడనమాట. గుణనిధికి ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఉపనయనం చేసి వేదాలు చదవటానికి గురుకులానికి పంపించారు. కానీ అతనికి విద్య అభ్యసించలేదన్నమాట. చెడ్డ చెడ్డ అలవాట్లన్నీ చేసుకొని జోదురైపోయాడు. మద్యమాంసాలు భుజిస్తూ పక్క తిరుగులు తిరుగుతూ చెడ్డ అలవాట్లన్నీ చేసుకున్నాడు అన్నమాట. సోమదేవమ్మ తన కుమారుని ప్రవర్తన చూసి అనేక విధాలుగా మందలించింది. కానీ ఆ గుణనిధి అంటే వాళ్ళ కొడుకు ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి అన్నమాట. అది చూసి అతని తండ్రికి తెలిసింది. ఆయన మందలించాడనమాట. ఆయన మందలించాడని అతను ఊరు వదిలి వదిలి చిల్లి గవ్వ లేకుండా పా నడుచుకుంటూ ఎటు నడిస్తే అటు దోవ ఎటు పోతుంటే అటు వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే కొన్ని రోజులు గడిచిన తర్వాత గుణనిధికి బాగా ఆకలి ఆకలి బాధ ఎక్కువ అవుతుంది. ఒక చెట్టు కింద కూర్చొని చతికిలబడి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఆ దారి వెంట కొందరు శివారాధకులు, శివపూజ శివ శివభక్తులు తమ చేతుల్లో అనేక అనేక భక్షాలు ధరించి శివనామరణ చేయిస్తూ అటువైపు వెళ్తూ ఉన్నారన్నమాట. ఆ భోజభక్షాలు చూడగానే ఈ గుణనిధికి ఇంకొంచెం ఆకలి ఎక్కువ అవుతుందన్నమాట. ఆ శివభక్తులు పూజానంతరం అన్న సంతర్పణ చేస్తారనుకొని ఆశపట్టి ఆశ పుట్టింది గుణనిధికి.
ఇలా ఇటు అన్న సంతర్పణ చేస్తారు కదా, వారిలో ఆ శివభక్తుల్లో నేను కలిసిపోవాలి అని చెప్పి పక్కనే ఉన్న నదిలో స్నానం చేయటానికి స్నానం చేసి ముఖాన్ని త్రిపుండ్రము భస్మరేఖలు ధరించి శివశివ హరహర హరహర మహాదేవ అని అరుచుచు ఆ వాళ్ళ శివభక్తుల్లో కలిసిపోయాడనమాట. శివభక్తులందరూ శివాలయానికి చేరి శివలింగమునకు అభిషేకం చేసి అర్చనలు చేసి అనేక విధాలుగా శివుణ్ణి పూజించారు. తమతో తెచ్చిన ఆ భక్ష్యాలన్నీ గర్భాలయంలో నుంచి వారు వెలుపల మండలంలో కూర్చొని నృత్యగానాదులు సదాశివుని కీర్తించసాగారనమాట. గుణనిధి ఏం చేశాడంటే శివాలయ మండపంలో శివభక్తులతో కలిసి తన ప్రయత్నం లేకయే శివనామ సంకీర్తన చేశాడు. ఆనాటి రాత్రి నాలుగవ జామున భక్తులందరూ గాఢ నిద్రలో ఉంటే గుణనిధి ఆ భక్ష్యాలను కొంత మూట కట్టుకుని శివుని వద్ద నుంచి దీపం కొడిగట్టకుండా గమనించి కొడిగట్టుతుందేమోనని గమనించి తన పంచెను చించి అందులో ఒత్తిగా వేసి అక్కడి నుండి తొందరగా నిష్క్రమించాలని కంగారులో ఓ భక్తుని కాలు తొక్కేస్తాడనమాట. అతడు లేచి దొంగ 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 అని అరవటం మొదలుపెట్టాడనమాట. భయంతో కంగారుగా పరిగెత్తుకని పోయి గుణనిధి కాలు జారి పక్కనే ఉన్న ఒక నందిపై పడి తల పగిలి చనిపోతాడనమాట. ఆ సమయంలో యమకింకర్లు అతని సూక్ష్మ శరీరాన్ని తీసుకుపోవటానికి వస్తారు. అప్పుడు శివదూతలు వారిని ఆపి, ఇతడు శివరాత్రి నాడు తనకి తెలియకుండానే రోజంతా ఉపవాసం ఉండి శివుని పూజించాడు కాబట్టి ఇతడు శివలోక ప్రాప్తికర్హుడు అని వెంటనే శివదూతలు తీసుకెళ్ళిపోతారు ఈ గుణనిధిని సూక్ష్మ స్వరూపం. ఈ విధంగా శివలోకంలో చేరిన కొంతకాలానికి గడిచిన తర్వాత గుణనిధి ఆ పుణ్యఫలం చేత కళింగి రాజపుత్రుడై జన్మించి అరిందముడనే పేరుతో వర్ధిల్లాడనమాట. అతడు పూర్వ సంస్కారం చేత పుట్టుకతోనే శివభక్తుడై తన రాజ్యమును శివాలయమునందు నిత్య ధూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేయించిన చేయించారనమాట. తాను శివలింగం ముందు అఖండ జ్యోతిని వెలిగించి తన జీవిత పర్యంతం దాన్ని ఆరాధించాడనమాట. అట్లు అట్లా శివారాధన ఫలం చేత అతడు మరుసటి జన్మను బ్రహ్మ మానస పుత్రుడైన పులస్త్య బ్రహ్మకుమారుడగు విశ్వవసు విశ్వ విశ్వవసు బ్రహ్మకు కుమారునిగా జన్మించాడు. వైశ్రవణుడు పేరు కీర్తి కీర్తినుండనమాట. ఈ వైశ్రవుడు శివుని గురించి దీక్షతో తపమాచరించగా సదాశివుడు అతన్ని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై విశ్వకర్మను రప్పించి సముద్రం మధ్యన త్రికూట పర్వతమున ఆ పర్వత శిఖరమున స్వర్వ సర్వ స్వర్గలోక సౌందర్యం తలదన్నిడంటే అపూర్వ లంకా నగరం నిర్మింపజేసి ఆ లంకా నగరానికి వైశ్రవణుని చక్రవర్తిగా ప్రతిష్ఠించాడనమాట. ఆ లంకాపురేశ్వరుడు వైశ్రవణుడు మహావైభోగంతో రాజ్యపాలన సాగించాడనమాట. ఆ వైశ్రవణుని తండ్రి తన మరొక భార్య సూర్యాస్త సూర్యాస్త సంధ్యా సమయమున నిషిద్ధ వేళ కైకసితో మైథున సుఖం పొందాడు. ఆమెకు రావణ కుంభకర్ణులు దానవులు సంతానంగా జన్మించారన్నమాట. ఈమెకే విభీషణుడు అని పుత్రుడు కూడా జన్మించాడు. రావణుడు కూడా శివభక్తుడే. ఘోర తపస్సు చేసి శివుని మెప్పించి వరము గర్ వరం పొందిన గర్వంతో లంకపై దండెత్తి వైశ్రవుణ్ణి తరిమి కొట్టి లంకారాజ్యాన్ని చేజి చేజిక్కున్న చేజిచ్చుకున్నాడు అనమాట. వైశ్రవణుడు శివునికై ఘోర తపస్సు ఆచరించగా శివుడు ప్రత్యక్షమై లంకా నగరము తలదను వంటి అలకా నగరమును నిర్మించి ఇచ్చి సకల సంపదలకు అధిన అధిపతివై కుబేరుడను నామంతో ప్రసిద్ధుడు అవుతావు అని శివుడు వైశ్రవణునికి వరమిస్తాడనమాట. నా ప్రియమిత్రుడిగా బాసి బాసిల్లుతావు అని వరమిచ్చాడు. ఈ విధంగా శివానుగ్రహం పొంది ఒక సామాన్యుడు అష్టైశ్వర్యాలకు అధిపతి అయి అలకాపురమునకు సామ్రాట్ అయ్యి కుబేర స్థానం పొందిన మంచి విషయం శివపురాణంలో తెలుసుకున్నాం కదండి. అది కుబేరుని అసలు పేరు వైశ్రవణుడని, ఆయన రాజ్యం అలకా అలకా నగరమని, రాజ్యానికి అధిపతి అని, వైశ్రవణుడు తండ్రి విశ్వవసు బ్రహ్మ అని తెలుసుకున్నాం కదండి. ఇటువంటి మంచి విషయాలు తెలుసుకుంటకు మా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయవలసిందిగా కోరుతున్నామనండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసి చేయటం వల్ల ఇలాంటి విషయాలు ఎన్నో తెలియపరచడానికి నాకు అవకాశం దొరుకుతుందండి. సర్వే జనా సుఖినో భవంతు.